Hi hi Hi.
hi.
ఇప్పుడే తోడుండని స్నేహితుడు రేపు కష్టంలో తోడుంటాడా? ఇప్పుడే పక్కన నుంచో సిగ్గుపడుతున్న మీ ఫ్రెండ్ రేపు పెళ్లిలో పెళ్లి కూతురు పక్కన నుంచోగలడా?
అలాంటి వాళ్ళే తోడుంటారు.
అలాంటి వాళ్ళే తోడుంటారా? ఓకే, మీ హెయిర్ స్టైల్ బాగుంది.
Thank you.
మేము కూడా
చెప్పురా, thank you చెప్పు.
కాంప్లిమెంట్ ఇచ్చారు కదా.
సరే, ఆ, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా. ఏ, రండి రండి రండి, ముందు రండి.
ఆన్సర్ చెప్పవసరం లేదు కదా.
క్వశ్చన్ నేను అడుగుతా, ఆన్సర్ మీరు చెప్పాలి.
చెప్పాలా?
ఇది ఆనవాయితీ. ఓకే ఓకే,
సంస్కారం.
అది త్రిబుల్ ఎక్స్ సోప్.
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
గాలి ప్లస్ గాలి.
Air.
Air, cool air, cooler, A C గాలి. గాలి ప్లస్ గాలి.
చల్లగాలి, చల్లగాలి.
ఏం చెప్పినా నా వైపు చూసి చెప్పు.
చల్లగాల, వడగాలి.
వడగాలి.
ఆ,
పిల్లగాలి.
ఎగరాలి.
ఎగరాల.
ఏమో అన్ని టఫ్ క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు.
ఎగరాలి, ఒక అమ్మాయితో తిరగాలి, ఎస్ఆర్ నగర్లో తిరగాలి, అవి కాదు.
అలాంటివి ఉన్నాయి మాకు. అమ్మాయిలు తిరగట్లేదు తిరగటానికి.
అమ్మాయిలు తిరగట్లేదా?
దొరకట్లేదు అంటున్నాడు.
దొరకట్లేదా?
ఎందుకు
అంటే మీరు స్మగ్లింగ్ ఏం చేస్తున్నారు అమ్మాయిలు తీసుకెళ్ళిపోయి?
అలాంటి
స్మగ్లింగ్ చేయడాకం లేదు.
స్మగ్లింగ్ చేసేలా అయితే ఇంత పబ్లిక్ ఎందుకు తిరుగుతాం?
అవునా, ప్రైవేట్.
గోల్డ్ మెడలేస్తారనుకున్నావా? అదేం జరగదే.
సరే, అథ్లెటిక్స్ స్పెల్లింగ్ చెప్పండి.
E T H L E T I C E T H L E T I C.
ఈటీయా?
ఏ
సరే, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయింది.
సరే, ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని అంటారు?
Funny questions అన్నారు, మీరు ఏంటంటో క్వశ్చన్స్ అడుగుతున్నారు.
ఇగో ఈ పోరడు ఇంట్లో పైకళ్ళకి ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు.
నాలెడ్జ్ ఒకసారి ఆయన చదువుకున్న మనిషిలా కనిపిస్తున్నాడు. ఓ రెండు ప్రశ్నలు అడగనివ్వండి.
చదువుకున్న మనిషి మనం కాదుగా.
చెప్పండి, First citizen of India.
ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు సిటిజనే కదా.
అబ్బో,
ప్రతి ఒక్కటి సిటిజన్. సిటిజన్ అంటే సిటీ కాదండి, Vijayawada city, Hyderabad city. First citizen of India అని ఎవరిని అంటారు? మనకు అవన్నీ ఎందుకు? పొద్దున్న లేసామా, టిఫిన్ చేసామా, అంతేనా?
అంతే కదా.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
అంతే.
మరి తెలుసు కూడా మీరు అలాంటి క్వశ్చన్లు అడుగుతున్నారు చూసా. అసలు ఇదేమన్నా పద్ధతి, అసలు ఏమన్నా న్యాయం అసలు?
సరే, ఇంకో క్వశ్చన్ అడుగు.
ఉమ్.
ఏ దేశంలో మగవాడు రెండు పెళ్లిళ్ళు చేసుకోకపోతే జైల్లో వేస్తారు?
అది ఇండియా అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఇండియా అయితే బాగుంటుందా?
సౌదీయా?
ఆ?
Saudi, Dubai.
ఆటగాడే.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో. ఆ ఆటగాళ్ళకి అందరికి నేను చెప్పేది ఏంటంటే చదువుకోండి రా బాబు ఫస్ట్.
Saudi, Dubai. అమ్మాయిలు అక్కడ బాగుంటారని కాదు, అమ్మాయిలు ఎక్కడ బాగుంటారని కాదు, ఎక్కడ ఏ దేశంలో రెండు పెళ్లిళ్ళు చేసుకోకపోతే అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు. మీరు మనసులో ఆహా అంటే అన్నాడు కానీ అవ్వ ఎంత బాగుంది అనుకుంటున్నాడు ఈయన.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నేను అనుకుంటున్నాను, మీరైతే మాత్రం ఖచ్చితంగా అనుకుంటున్నారు.
నాకే నేనే ఆడలు నేనే ఏర్పాటు చేసుకోవాలి రెండు పెళ్ళిళ్ళు.
రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఒకటి ఉంటాడు కదా.
అదేలేండి.
అబ్బాయిలే చేసుకోవాలని లేదు కదా, అమ్మాయిలు కూడా చేసుకుంటారు కదా.
లేడీస్ కూడా ఎట్లా ఉంటుందా?
లేడీస్ అంటే అమ్మాయిలు కూడా ఇద్దరు చేసుకోవాలి, మగోడే చేసుకోవాలి రెండు పెళ్ళిళ్ళు.
అబ్బో
ఆడోళ్ళు కాదు.
మీరు చెప్పండి, మేము అడుగుతాం. అబ్బాయిలు అమ్మాయిలు చేసుకున్న వాళ్ళు ఎక్కడో చెప్పండి.
అమ్మాయి అమ్మాయిలు చేసుకునే దేశం ఉందా?
ఉండొచ్చు.
లేదు లేదు, ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి, వెళ్ళడానికి ట్రై చేస్తాం ఆ దేశానికి.
ఇప్పుడు అబ్బాయి
ఆన్సర్ తెలిస్తే ఇప్పుడు వెళ్దాం రెడీగా ఉన్నారు. ఫ్లైట్ టికెట్ చేసుకుంటారా?
అదే బుక్
బాగా
చిచి, తట్టుకోలేను బ్రో, ఈ అవమానాన్ని తట్టుకోలేను.
ప్లాన్ గా చేసుకుంటాడు.
బాగా క్లిష్టంగా ఆలోచించండి, దీర్ఘంగా.
అంత దీర్ఘంగా ఆలోచించి చేస్తున్నారేమో అనుకున్నా.
దివ్య దృష్టితో ఆలోచించండి. దివ్య దృష్టితో ఆలోచించాలి.
దివ్య దృష్టి. దివ్య అంట, దివ్య ఎవరంటే
లోకల్
వీడు మనిషా పశువా?
లాంటి దివ్య.
ఆ పేరు దివ్య.
ఆ ఆంటీ పేరు దివ్యనే. చిన్నప్పుడు ఆంటీ ఒకసారి కాకెళ్తుంటే రెట్టేసిందంట, అప్పుడు లోక్ కాక్ అందంట.
లోక్ లోక్ కాకందా?
ఉమ్. సరే, నారి లేని విల్లు ఏంటి?
విల్లు హరివిల్ల.
నీ బొందరా, నీ బొంద.
సరే, ఒక కోడి వేడి నీళ్ళు తాగితే ఏమైద్ది? ఆ? బాయిల్ అవుద్దా? మూతి కాదు. ఒక కోడి వేడి నీళ్ళు తాగితే ఏమయ్యిద్ది?
జ్వరం వచ్చింది.
ఏం కాదు.
జ్వరం వచ్చిద్దా? థర్మోమీటర్ పెడతావా కోడికి?
కాలు అవుతాయి.
కాదు, కోడి ముక్కలో థర్మోమీటర్ పెడతావా?
బౌల్లో నీళ్ళు కాలు అవుతాయి వేడి నీళ్ళు.
బౌల్లో నీళ్ళు. Wow, wrong answer. ఆలోచించండి. ఎలాంటి సమయంలో వీడితో అనవసరంగా ఫ్రెండ్షిప్ చేశాను అనిపిస్తుంది?
ఇలాంటి విషయాలు, ఇలాంటి ఆన్సర్ చెప్పినప్పుడు.
మీకు ఒక మీకు ఒక అమ్మాయి నచ్చింది, తనకి అదే అమ్మాయి నచ్చింది, అప్పుడు ఏం చేస్తారు?
ఇద్దరికి ఒక అమ్మాయి ఉందా నచ్చింది అసలు?
అదొక దగ్గర ఉండండి, అంటువ్యాధులు ఏం లేవు కాబట్టి.
అలాంటి నచ్చవు అసలు.
హఠాత్ పరిణామం.
అదొక హఠాత్ పరిణామం. మీరు లైన్ వేసిన తనకి తెలియదు, తన లైన్ వేసిన మీకు తెలియదు, కానీ ఇద్దరు వేస్తుంది ఒక అమ్మాయికి.
అసలు నో ఛాన్స్, అసలు అలా ఉండదు.
అలా ఉండదు. అంటే వాడి వాడి టేస్ట్ ఏంటి, నా టేస్ట్ ఏంటి అంటారా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
మీరు అలా అన్నా అనుకోండి, అలా అయితే ఉండదు.
లేకపోతే మీరే వాడి టేస్ట్ ఏంటి నా టేస్ట్ ఏంటి అని అనుకుంటారు.
అప్పుడు అమ్మాయికి డెసిషన్ వదిలేస్తారు.
అమ్మాయి డెసిషన్ డెసిషన్ అది
అమ్మాయికి డెసిషన్ వదిలేస్తారు.
ఏదో ఒకటి.
లాస్ట్ మనం అర్థం చేసుకోండి.
తూ సమజా?
నై తూ సమझा नहीं.
చెప్పండి ఇంకేంటి?
కోడి వేడి నీళ్ళు తాగితే ఏమవుతుంది?
ఏమైతే ఏం కాదు.
కాదు, ఉడకబెట్టిన గుడ్డు పెట్టింది, ఉత్తి గుడ్డు కాదు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అబ్బా
ఇంకా బొచ్చు ఊడిపోయింది.
అదేనా హెన్ను బొచ్చి ఆ మేక బొచ్చ ఏదైనా చేపించుకోవడానికి. సరే,
నీళ్ళు పోస్తారు కదా బొచ్చు.
డెలివరీ, స్విగ్గీ డెలివరీ, ఈ హోమ్ డెలివరీస్ ని తెలుగులో ఏమంటారు? డెలివరీని తెలుగులో ఏమంటారు? ఫుడ్ డెలివరీ తెలుగు రాదు, ఇంగ్లీష్. సరే బ్రో, పొద్దున సాయంత్రానికి ఏం చేస్తారో హిందీలో చెప్పండి.
అంటే అది
హిందీలో హిందీలో అంటే
Hindi Hindi try try your level best. Start start.
Hindi రాదు.
స్కోప్ కరో వెనకమాల అలాంటి బాగానే వస్తాయి కదా, చెప్ ట్రై చేయండి. సుబోహి ఉతితే ఉటితే
ఊదితే
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
బ్రష్
ఊదితే కాదు, ఊడితే.
ఊరితే అంటే మీరు చెప్తే చెప్తాము.
సుబోహి ఉడితే బ్రష్ కరితే
టిఫిన్ కడితే
ఆ, ఆ,
నాస్తా పెట్టదే.
నాస్తా, తర్వాత
అభ్యాసాలు.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
అయ్యా హిందీ అంటే తన పేదాలు దొర ప్యార్ కరు తొర ఎగపడు, అది కాదు.
హిందీనా కదా అది?
ఆయన
అది కూడా హిందీయే కదా.
రెస్పెక్ట్ ఆరా మేడం?
హలో ఆంటీ తర్వాత వస్తాడు.
In my service of twenty-five years, I have met a lot of people like you, and I know what to do with them.
ఎలాగా మీరు ఎంతమంది ఆంటీలతో మాట్లాడుతుంటారు రోజు? ముగ్గురు. మీరు?
ఇప్పుడే ఒకరితో మాట్లాడుతున్నా లైవ్ లో. ఫస్ట్
నేను బాల్య బాల్య వివాహం ఎప్పుడైనా చేసుకుందాం అనుకుంటున్నారా?
నేను అసలు అనుకోవట్లేదు.
ఎందుకు డౌట్ వచ్చింది?
మీరు? మీకు రేపు ఒక తాగుబోతు వైఫ్ వస్తే ఏం చేస్తారు?
తీసుకొస్తాం కావాల్సినంత మందు.
ఏం మందు మీరే పోస్తారా?
ఇద్దరికి సమానంగా తెచ్చి.
అంటే నీ- మీకుందని అలవాటు బయటపడింది, అలవాటు బయటపడడానికి అడిగా. మామూలుగా అడిగితే చెప్పరు కదా, నో డ్రింకింగ్స్ అంటారు. మీరు?
తాగుబోతులు అంటే ఇది మందు తాగాలని లేదు కదా, డ్రింక్ అయిన తాగొచ్చు కదా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఆహా, అమ్మాయి మందే తాగుతుంది.
డ్రింకే కదా.
అమ్మాయి లెగిస్తే గుట్కాతో, అమ్మాయి పొద్దున్న లెగిస్తే బ్రాందీతో మొహం కడిగిద్ది, బీర్తో బ్రష్ చేసిద్ది.
కూడా బెనిఫిట్ గారు తాగడానికి.
అప్పుడు ఏంటి?
ఇవన్నీ మీ క్వాలిటీసా ఏంటి?
చీ, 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 చీ.
ఆ?
నేను నిమ్మకాయ నీళ్ళు తప్ప ఏం తాగలను జీవితంలో.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
మందులో
అంటే అది తప్ప
మందులు కూడా వేసుకోను నేను పెద్దగా. చెప్పండి, అలాంటి అమ్మాయి వస్తే ఏం చేస్తారు?
అలాంటి అమ్మాయి ఎందుకు చేసుకుంటా?
తెలీదు మీకు, తెలియదు చేసుకో తర్వాత తెలిసింది అలాంటి బు- తాగు తాగే హ్యాబిట్ ఉంది.
చెప్పారు కదా రెండు పెళ్ళిళ్ళు అని, సెకండ్ దానికి ప్రిఫర్ అవుతాం.
అంటే అమ్మాయిని అర్ధరాంతరంగా వదిలేస్తారు అర్ధరాత్రి వేళ.
అర్థం ఏంటి, ఏంటి, మళ్ళీ రిపీట్ చేయండి ఒకసారి.
అర్ధరాంతరంగా అర్ధరాత్రి వేళ వదిలేస్తారా?
ఆ,
అర్ధరాత్రి పగలే.
అమ్మాయి చాలా మంచిది కానీ అదొక హ్యాబిట్ ఉన్నప్పుడు.
అరే అరే
అరే పెద్ద సమస్య వచ్చి పడింది.
బయటపడింది, ఇంకెన్నున్నాయో బయటపడింది.
అబ్బో, మీరేమో శ్రీరామచంద్రులా?
మేము శ్రీరామచంద్రులో ఎవరికి అని చెప్పినా.
మేము అలా చెప్పామేంటి?
ఓకే ఓకే ఒప్పుకున్నారుగా. సరే, సీతకి రాముడికి మధ్యలో ఏముంది?
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
సీతకి రాముడికి మధ్యలో ఏముంది? వాళ్ళిద్దరి మధ్యలో ఏముంది? Wife and husband. Wow, Japan లో ఏదో కనపడుతుంటే నాకు కొత్తగా ఇది కనిపెట్టాడు.
మేము అదన్నా కనిపెట్టాం, మీరేం కనిపెట్టారు చెప్పండి ముందు.
ఇది కనిపెట్టే వయసు కాదు కాబట్టి కనిపెట్టాడు.
అమ్మో, ఏ వయసులో ఉన్నారా మరి?
ఇప్పటికి ఇంకా నా వయసు నిండా పంతొమ్మిది. చీటికి మాటికి చేస్తూ చుట్టూ
ఎవరు లేరులే,
అంకుల్సే. చెప్పండి.
అంకుల్స్ అన్నారు కదా.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
కాదు, కీ ఉంది, కీ. సీతకి రాముడికి మధ్యలో కీ ఉంది.
బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
సమజ్ రే హో? Thank you so much.